Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ పదకొండో భాగాన్ని వినేద్దాం. ఏవండి, కాస్త కిచెన్ రూమ్కి వస్తారా అంది. ఎందుకో? చేతిలో ఉన్న బుక్ పక్కన పెట్టి భార్య కేసు చూసి, ఏమైంది ముఖం టమాటా రంగులో పెట్టావు? గిన్నెలు సబ్బు వారం వస్తుంది అండి. సమీర రెండు రోజుల్లోనే అవగొట్టేసింది. అది చిన్న సబ్బు కూడా కాదు, పెద్ద సబ్బునే. కబోర్డ్ డబ్బాలో సబ్బులుంటాయి కదా, కాస్త ఒకటి తీసివ్వండి. తిన్న ఎంగిలి గిన్నెలు కూడా కడగకుండా అలా వదిలేసి వెళ్ళిపోయింది. పుట్టింట్లో అమ్మ బాబు ఏం నేర్పారో మరి అని విసుక్కుంది. ఏంటి సుమిత్ర నువ్వు అలా మాట్లాడతావు? తనకి ఏ పని చేత కాదని అయినా సరే నేర్చుకుని మరీ చేస్తుంది, వంట కూడా చేస్తుంది. నీకు సాయం చేస్తున్నా సరే తను ఎందుకు విసుక్కుంటున్నావు? ఏ ఆ గిన్నెలు నువ్వు కడగలేవా? లేదంటే పని చేయాలని ఏడుపా? తన భర్త మాటలకి చురుగ్గా చూసి, పని చేయడానికి నాకెందుకు ఏడుపు? కోడలు రాకముందు ఎవరు చేశారు అంతా ఈ ఇంటి పని? నాకేమన్నా పని మనిషి పెట్టారా? లేదు, ఒక చేత్తోనే అన్నీ చేసుకొచ్చాను. ఆ విషయం మర్చిపోకండి. నేనెందుకు మర్చిపోతాను? ఒక చేత్తోనే చేసిన దానివి ఇప్పుడు గిన్నెలు కడగడానికి ఎందుకంత బాధ? అంటే కోడలు వచ్చినా సరే మీ దృష్టిలో నేను ఇంటి పని చేయాలి, వంట పని చేయాలి, అందరికీ సేవలు చేయాలి, అదేనా మీ ఉద్దేశం అంటూ గయ్యమంది. ఉఫ్ సుమిత్ర, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? సమీరాకి అన్నీ దగ్గరుండి నేర్పిస్తున్నావు. ఆ గిన్నెల కోసం ఎందుకంత బాధపడుతున్నావు? ఇష్టం ఉంటే తోము, లేకపోతే బయట పడేసేయ్, అంతేకాని రచ్చ చేయకు. సబ్బు తీస్తాను, ఏదో ఒకటి చేసుకో, అంతేకాని ముఖం అలా పెట్టుకోకు అని నరేష్ గారు అనగానే సుమిత్ర ఏం మాట్లాడలేదు. ఇంటికొచ్చిన సమీర ఆనందం అంతా ఇంత కాదు. రాగానే స్నానం చేసి రెడీ అయి బెడ్ మీద వాలింది. ఇంతలో లోపలికొచ్చింది సరోజ. ఏం చేస్తున్నావు తల్లి అంటూ. ఏం లేదమ్మా అని తల్లి ఒడిలో పడుకుంది. కూతురు ముఖం చూసింది. కాస్త బుగ్గలు లోపలికి వెళ్ళాయి. చేతి వేలికి గాయం ఉండడం చూసి, ఏమైందిరా ఆ చేతికి గాయం ఏంటి? అమ్మా అది వంట చేయటం నేర్చుకున్నాను కదా, కాయగూరలు కట్ చేసినప్పుడు తెగింది, చిన్న గాయమే. ఇంతకీ కావ్య మహి ఎలా ఉన్నారమ్మా? అందరూ బాగున్నారు. ఎలా ఉంటుంది నీకు అక్కడంతా? బాగానే ఉంటుంది కదా? మీ అత్తమ్మ ఎలా చూసుకుంటుంది? ప్రస్తుతం అంతా బాగానే ఉందమ్మా. ఇప్పుడు చెబుతున్నాను, మీ అత్తమ్మ కోపంలో ఒక మాటన్నా పట్టించుకోకు. టైంకి లేచి అన్ని పనులు చేయి. ఒకరి చేత అసలు మాట పడకూడదు, సరేనా? సరేమ్మా. కార్తిక్ నీతో ఎలా ఉంటున్నాడు? బాగానే ఉంటున్నారమ్మా, కాకపోతే పనులు చేయడానికి కొద్దిగా కష్టంగా ఉంది. ముందు అలాగే ఉంటుందిరా, తర్వాత తర్వాత అలవాటైపోతుంది. చెప్పు, నైట్ డిన్నర్కి ఏం వండను? కార్తిక్కి ఏమిష్టం? కూతురు తలనిమురుతూ అడిగింది. నీ ఇష్టమమ్మా, ఆయనకి అయితే పాయసం, పులిహోర, పొటాటో కర్రీ ఇష్టమమ్మా. సరే అవే వండుతాను అని సరోజ గారు బయటికి వెళ్ళగానే సమీర కార్తిక్కి కాల్ చేసింది. కానీ కార్తిక్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ ఆఫ్ చేసి ఆలోచిస్తూనే నిద్రపోయింది. మూడు గంటలకి పడుకున్న సమీరాకి సాయంత్రం అవినా మెలకువ రాలేదు. సరోజా, ఏవండి చెప్పండి, ఏం కావాలి? ఏం వద్దు, కానీ సమీరా ఇంకా నిద్రలేవలేదా? లేదండి, పడుకొనుంది. అవునా, అల్లుడు గారు వస్తున్నారు, ఫోన్ చేశారు. రానివ్వండి, ఎలానో వంట పూర్తయింది కదా, ఇద్దరు కలిసి భోజనం చేస్తారులే. ఏమైంది సరోజ అలా ఉన్నావు? ఏం లేదండి, మామూలుగానే ఉన్నాను. కాదు, నిజం చెప్పు. అంటే సమీరాకి ఏ పనులు రావు కదా, అక్కడ ఒక్కరితే అన్నీ ఎలా చేస్తుందో అని భయం అండి, కంటతడితో అన్న భార్య మాటలకి మోహన్ గారు నవ్వుకుని, నిన్ను మీ అమ్మ నాన్న అపురూపంగా చూసుకున్నారు, నీకు ఏ పని చేత కాదు. మా అమ్మ మనసు మంచిది కాబట్టి నిన్ను ఇంకా గారాబం చేసి సమీరా పుట్టాక అన్నీ నేర్పింది. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఏ పని చేయకపోయినా అత్తింట్లో అమ్మాయి మాట పడాలి, పడకుండా ఉండాలి అంటే మనమే అన్ని పనులు నేర్పాలి. తనకి గారాబం పెట్టావు, అందుకే నేర్చుకోలేదు, ఇప్పుడు నేర్చుకుంటుంది అని బాధపడుతున్నావా? బాధ కాదండి, ఒక్కరితే చేసుకోవాలి కదా అని. నీ బాధ నాకు అర్థమవుతుంది, ఎంత కాదన్నా తల్లి మనసు కదా, బాధపడకు సరోజ. ఒక ఇంటికి పిల్లనిచ్చాక మనం ఇంకా పనుల కోసం వాళ్ళ బాధ్యత కోసం తలుచుకుని బాధపడకూడదు. మన సున్నితమైన సమీర అప్పుడే వంట కూడా నేర్చుకునింది, రేపు ఇంటిని ఎలా మేనేజ్ చేయాలో కూడా నేర్చుకుంటుంది. నువ్వు బాధపడకు, నీ బాధ నాకు అర్థమవుతుంది. కానీ సమీర ఇప్పుడు మన అమ్మాయి కాదు, కార్తిక్ భార్య కదా. అప్పుడే నా కూతురు ఒక ఇంటి ఇల్లాలు అయిపోయిందా అనిపిస్తుందండి, కంట్లో తడి తుడుచుకుని అంది. పిచ్చిదానా అంటూ భార్యని ఓదార్చి, అప్పుడే మనకి ఏమైంది, సమీరా పిల్లల్ని చూడాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చూడాలి, ఇంకా చాలా టైం ఉంది, మనం సమీరాతో కలిసే ఉంటాం కంటతడితో అన్న మోహన్ గారి మాటలకి సరోజాకి ఏడుపు ఆగలేదు. ఎందుకు ఏడవకు, అల్లుడు గారు వచ్చే టైం అయింది అని ఇద్దరు ఒకరినొకరు ఓదార్చుకుని బయటకొచ్చి హాల్లో కూర్చున్నారు. టైం ఆరున్నర అవుతుండగా కార్తిక్ బైక్ సౌండ్ వినిపించి గబగబా బయటికెళ్లారు మోహన్ గారు. ఎలా ఉన్నారు మావయ్య అన్నాడు. బాగున్నాం బాబు, మీరెలా ఉన్నారు, రండి లోపలికి అని కార్తిక్ చేతిలో బ్యాగ్ తీసుకున్నారు. నేను పట్టుకుంటాను, ఇవ్వండి మావయ్య. పర్వాలేదు బాబు పద అని ఇద్దరు లోపలికొచ్చారు. ఎలా ఉన్నావు బాబు? బాగున్నానత్తమ్మ అని సోఫాలో కూర్చుని చుట్టూ చూశాడు. నా శ్రీమతి ఎక్కడా కనిపించడం లేదు, ఫోన్లో ఏవేవో చెప్పింది, ఇక్కడ చూస్తే అసలు మనిషి జాడనే లేదు. కాఫీ తీసుకో బాబు. సమీరా ఎక్కడత్తమ్మా అన్నాడు. పడుకుంది బాబు, ఎంత లేపినా సరే పడుకునే ఉంది, మీరైనా తనని నిద్ర లేపండి. పర్వాలేదత్తమ్మా పడుకోనివ్వండి అని కాఫీ తాగి కాసేపు సమీరా వాళ్ళ అమ్మానాన్నలతో మాట్లాడి వాళ్ళ రూమ్కొచ్చాడు. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతుంది సమీరా. ఫ్రెష్ అవి ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని సమీరా పక్కన పడుకుని ఆమె చెంపపై చేయి వేసి, ఓయ్ తింగరి నేనొచ్చాను, అయినా సరే పడుకుంటావా? Don't disturb me అమ్మా, ప్లీజ్ అమ్మా నిద్రలోనే అంది. ఆమె మాటకి నవ్వుకుని, ఈ రెండు రోజులు అసలు పడుకోనివ్వలేదు అని ఇక్కడికొచ్చి పడుకుంది రాక్షసి అనుకుని ఆమెని గట్టిగా పట్టుకుని తను నిద్రపోయాడు.
వచ్చారా, లోపలికి రండి అని కూతుర్ని అల్లుణ్ణి లోపలికి పిలిచి మర్యాదలు చేసింది సుమిత్ర. ఏంటమ్మా భోజనానికి పిలిచావు, మా ఆయన వచ్చాడనా? అవునమ్మా, రవిబాబు కాఫీ ఇవ్వనా? వద్దత్తమ్మా, భోజనం పెట్టేసి తినేసి రెస్ట్ తీసుకుంటాను, ఇప్పటికీ జర్నీ చేసి అలసిపోయాను అని తన మావయ్య రావటం చూసి ఎలా ఉన్నారు మావయ్య అన్నాడు. బాగున్నాను రవి, నువ్వెలా ఉన్నావు, ప్రయాణం ఎలా జరిగింది? పర్వాలేదు మావయ్య, రండి భోజనం చేసి మాట్లాడుకుందాం అని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. ఇద్దరికీ భోజనం వడ్డించి సోఫాలో కూర్చున్నారు సుమిత్ర, సునీత. తన మామగారితో ఆఫీస్ విషయాలు మాట్లాడుతూ భోజనం చేస్తున్నాడు రవి. తన భర్తని చూసి మురిసిపోయింది సునీత. అమ్మా, సమీరా తమ్ముడు ఊరెళ్ళారు కదా, ఫోన్ చేశారా? లేదురా, వెళ్ళిన దగ్గర నుంచి సమీరా కానీ తమ్ముడు కానీ ఫోన్ చేయలేదు. కాసేపు ఆగి నేనే చేస్తాను. మీ అత్తమ్మ ఏమీ అనలేదు కదా? అనలేదమ్మా. నా రూమ్ క్లీన్ చేశావా? సమీరా స్నానం చేసిందని తెలిస్తే ఇక్కడే రచ్చ చేసేస్తుంది. అసలు దీనికి ఆ రూమ్ అంటే పిచ్చి అనుకుని పొద్దున్నే క్లీన్ చేశాను. నువ్వు రవి అందులో నిద్రపోండి. హా సరే అని రవి దగ్గరికి వెళ్ళి ఏం కావాలో వడ్డించి తను భోజనం చేసి రూమ్కి వెళ్ళింది. సుమిత్ర, హా వస్తున్నానండి అని దగ్గరికి వచ్చింది. ఏంటి అలా కూర్చున్నావు, భోజనం చేయి, అందరూ చేశారు కదా. చేస్తానండి, కార్తీక్ ఫోన్ చేయలేదు, వాడి ఫోన్ కోసమే చూస్తున్నాను. వాడు చేయకపోతే ఏమైంది, నువ్వైనా ఫోన్ చేయి. సరే అండి అని ఫోన్ చేసింది. నిద్రమత్తులో ఉన్న కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో మా. ఏంట్రా వెళ్ళగానే ఫోన్ చేయమన్నాను కదా, నీ ఫోన్ కోసమే చూస్తున్నాను. హా జాగ్రత్తగానే వచ్చానమ్మా, రాగానే నిద్రపోయాను అంటూ పైకి లేచి కూర్చున్నాడు. నిద్రపోయావా? అవునమ్మా, ఆఫీసులో వర్క్ ఎక్కువ ఉంది అందుకు, తర్వాత జర్నీ కదా నీరసం అని బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు. అతని మాటలకి మెలకువ వచ్చింది సమీరాకి. మెల్లగా కళ్ళు తెరిచి తన పక్కన కూర్చున్న కార్తీక్ని చూడగానే షాక్ అయి పైకి లేచి కూర్చుంది. కార్తీక్ ఎప్పుడొచ్చావు అంటూ అతన్ని అత్తుకుంది. ఆ మాటలు విన్న సుమిత్ర ఆలోచిస్తూ, ఏంట్రా ఎప్పుడొచ్చావంటుంది, నువ్వు రావటం సమీరాకి తెలీదా? లేదమ్మా, నేను వచ్చేసరికే తను నిద్రపోయింది, డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను పడుకున్నాను. సరే భోజనం చేసి కాల్ చేస్తాను అని కార్తీక్ ఫోన్ కట్ చేయగానే సుమిత్ర ఫోన్ పక్కన పెట్టి ఆలోచనలో పడింది. మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు తింటూనే అడిగారు నరేష్ గారు. మీ కోడలు కోసమే, వాడు సాయంత్రం వస్తాడని తెలిసి కూడా నిద్రపోయి ఇప్పుడు లేచింది. కనీసం వాడికి కాఫీ అయినా ఇచ్చారో లేదు అని నా అనుమానం. ఊరుకోవే, సమీరా జర్నీకి నీరసం వచ్చి పడుకుని ఉంటుంది. అంత మర్యాద తెలియని మనుషులేమీ కాదులే. నువ్వు ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంతో చూడకు, ముందు భోజనం చెయ్యి. హా సరే అండి అని భోజనం పెట్టుకుని, ఏంటో ఈ పిల్ల ఈ పిల్ల తీరు ఏమీ అర్థం కావడం లేదు. భర్త వస్తాడని తెలిసి కూడా నిద్రపోయిందంటే ఏంటి అర్థం? అయినా ఈ కార్తిక్ ఏమైంది, అప్పుడే మార్చేసింది వాణ్ణి. లేదంటే వెళ్ళగానే ఫోన్ చేసేవాడు, ఫోన్ కూడా చేయలేదు. ఆవిడ గారు నిద్ర లేవగానే ఫోన్ కట్ చేసేశాడు అంటేనే అర్థమైపోతుంది. లేదు, నా కొడుకు మనసుని మార్చలేదు అనుకుని భోజనం చేసింది.
భార్య ముఖంలో కోపం చూసిన నరేష్ గారు ఏంటో దీని పిచ్చి ఆలోచనలు, సమీరాని తప్పుగా అర్థం చేసుకుంటుంది అనుకున్నారు. ఫోన్ కట్ చేసిన కార్తీక్ తన ఒడిలో కూర్చున్న సమీరా పెదవుల్ని అందుకున్నాడు. మాట్లాడలేదు సమీర. అతను చేస్తున్న పనికి అడ్డు చెప్పలేదు. ఒకటి రెండు మూడు నిమిషాల పాటు ఆమె పెదవుల్ని ముద్దాడి మెల్లగా వదిలి, వస్తానని తెలుసు కదా, నిద్రపోయావేంటి? అప్పుడే బోర్ కొట్టేశానా? ఆమె తల నిమురుతూ ప్రేమగా అడిగాడు. కోపంగా చూసింది. మాట్లాడు అంటూ ఆమె గడ్డం పట్టుకుని, ఏంటి సైలెంట్గా అన్నావు అన్నాడు. మరి ఏం మాట్లాడను, మీరు వస్తారని తెలుసు కూడా నేనెందుకు నిద్రపోతానండి? తెలియకుండానే నిద్ర పట్టేసింది. పైగా నీరసంగా ఉంది. రాత్రంతా నిద్ర లేకుండా చేశారు. పోనీ పడుకుందామన్నా పని చేయాలి కదా. ఎందుకు చేయాలి? కొన్ని రోజులు చేయకుండా రెస్ట్ తీసుకో, అమ్మ అర్థం చేసుకుంటుందిలే. పర్వాలేదు రండి భోజనం చేద్దాం. సరే పద అని ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. అప్పటికే వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు మోహన్ గారు, సరోజ గారు. మీరు లేచాక భోజనం వడ్డిద్దామని డిస్టర్బ్ చేయలేదురా. పర్వాలేదమ్మా, నేను వడ్డిస్తాను, మీరు కూర్చోండి. నేను వడ్డిస్తాను, నువ్వు కూర్చో అని కార్తీక్కి ఇష్టమైన వంటలన్నీ వడ్డించింది సరోజ గారు. అత్తమ్మ ఏంటి అన్నీ నాకు ఇష్టమైన వంటలే చేశారు నవ్వుతూ అడిగాడు. నేనే చెప్పానండి ఇవన్నీ మీకు ఇష్టమని, నేనే చెప్పానండి, అందుకే అమ్మ అన్నీ వండింది. అత్తమ్మ చాలు, మరీ ఎక్కువ పెట్టేస్తున్నారు. తిను బాబు, నీకోసమే కదా వండింది, నువ్వు తినను అంటే ఎలా అని మోహన్ గారు కూడా కర్రీ సర్వ్ చేశారు. అత్త మామల ప్రేమకి మనసులోని ఆనందించాడు కార్తీక్. మీరు కూడా తినండి అత్తమ్మ అన్నాడు. తింటాం బాబు అని సమీరా కార్తీక్కి కావలసినవన్నీ దగ్గర పెట్టి ఇద్దరు హాల్లో కూర్చున్నారు. ఏంటి భోజనం వడ్డించి వాళ్ళిద్దరూ బయట కూర్చున్నారు చిన్నగా అడిగాడు కార్తీక్. మనకి ప్రైవసీ ఉంటుందని. ఓ అర్థమైంది, ఏమో అనుకున్నాను కానీ అత్తమ్మ మావయ్య చాలా డిఫరెంట్. డిఫరెంట్ అంటే అంటే ఎలా చెప్పాలి, మనిద్దరం అన్యోన్యంగా ఉండాలని వాళ్ళ ఉద్దేశం. నేను అదే చెప్పాను, మరి మీరు మరీను అంటూ కార్తీక్ ఏం కావాలో వడ్డిస్తూనే ఇద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారు. మధ్యలో రెండు మూడు సార్లు సరోజ వచ్చి ఏం కావాలి అని అన్నీ అడిగి బయటికి వెళ్ళి కూర్చునేది. ఇద్దరూ భోజనం చేసి టెర్రస్ పైకెళ్లారు. ఏవండి రండి, మీకు భోజనం వడ్డిస్తాను అంది. పద అని మోహన్ సరోజ ఇద్దరూ భోజనం చేశారు. ఎలా ఉంది నా టెర్రస్ ప్లేస్, మీకు నచ్చిందా? కార్తీక్ని వెనక నుంచి హత్తుకుని అడిగింది. సూపర్ రా మీరా, చాలా బాగుంది. చెప్పాలంటే మన టెర్రస్ కూడా ఇలానే అందంగా రెడీ చేయాలి ఉంది. నేను చేస్తాను కార్తీక్ అని ఇద్దరూ పూల మొక్కల మధ్యన కూర్చొని కబుర్లు చెప్పుకుని ఎప్పటికో కిందికొచ్చారు. టైం చూసింది సమీర, ఐదవుతుంది. తన ఎదపై ఆదమర్చి నిద్రపోతున్నాడు కార్తీక్. మెల్లగా పైకి లేచి టవల్ తీసుకుని ఫ్రెష్ అయి డ్రెస్ వేసుకుని ముందుగా పూజ చేసుకుని వంటగదికొచ్చి కాఫీ పెట్టి మరోవైపు కార్తీక్కి ఇష్టమైన జీడిపప్పు ఉప్మా ప్ర ప్రిపేర్ చేసింది. ఎప్పటిలానే ఆరు గంటలకి నిద్రలేచిన సరోజ ఇల్లంతా ధూపవాసన రావడంతో కళ్ళు నిలుపుకుని పూజ గదిలో దీపం వెలగడం చూసి షాక్ తింది.
ఎవరు పూజ చేశారు అనుకుని వంటగదిలో చిన్నగా సౌండ్స్ రావడం చూసి షాక్ అయింది. పసుపు రంగు చుడిదార్, మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు, నుదుటిన కుంకుమ, ముఖంలో కొత్తగా కనిపిస్తున్న కళ, తలస్నానం చేసినట్లుగా తలకి చుట్టుకున్న టవల్తో కూతుర్ని చూడగానే షాక్ అయింది సరోజ. సమీరా, నువ్వెప్పుడు నిద్రలేచావు? పూజ నువ్వే చేశావా? ఆశ్చర్యంగా అడిగింది సరోజ. అవునమ్మా, ఏమైంది అలా వింతగా చూస్తున్నావు? స్టవ్ ఆఫ్ చేస్తూ అడిగింది. ఇక్కడ ఎనిమిదైతేనే కానీ నిద్రలేవని నువ్వు సడన్గా తలస్నానం, పూజ, వంట, కాఫీ ఇవన్నీ చేస్తుంటే ఆశ్చర్యపోనా మరి? నువ్వు ఆశ్చర్యపోవడంలో తప్పులేదులే అమ్మా, కానీ నేను అన్నీ నేర్చుకోవాలి కదా. అవునవును, సరే నేను స్నానం చేసి వచ్చి వంట చేస్తాను, నువ్వు కూర్చోరా. పర్వాలేదమ్మా, నువ్వు స్నానం చేసి పూజ చేసుకో, నేను చేస్తాను వంట అని కార్తీక్కి లంచ్ బాక్స్ పెట్టాలని బఠానీ వంకాయ మసాలా వేసి వండి కాస్త మజ్జిగ పులుసు ముద్దపప్పు వండింది. అతనికి బాక్స్ సిద్ధం చేసి రెండు కాఫీలు కప్పులు ట్రేలో పట్టుకుని తన రూమ్కి వచ్చింది. టైం అప్పటికే ఏడున్నర. కార్తీక్, కార్తీక్ అంటూ ఒళ్ళు విరుచుకుని బద్ధకంగా ఆవలిస్తూ టైం చూసి, పర్వాలేదు టైంకి లేపావు, good morning my dear Shrimati అంటూ కాఫీ కప్ తీసుకున్నాడు. నవ్వుతూ అతని పక్కన కూర్చుని తలస్నానం చేసి దండం పెట్టుకుని రండి, టిఫిన్ పెడతాను అంది. ఏం చేశావు టిఫిన్? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. మీ ఫేవరెట్ జీడిపప్పు ఉప్మా అని సమీరా అనగానే కార్తీక్ కాఫీ తాగి ఆమె చెంపపై చిరుముద్దిచ్చి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.